LAKSHMI DURGA gift articles స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు ఒరిజినల్ ఇత్తడితో తయారు చేయబడిన గిఫ్ట్ ఆర్టికల్స్ మరియు ఫంక్షన్ దగ్గర ఇచ్చే గిఫ్ట్స్, పూజా మందిరంలో ఉపయోగించే ఐటమ్స్, దేవ దేవాలయాల్లో ఇచ్చే బహుమతులు అన్నీ మా గిఫ్ట్ ఆర్టికల్ నందు లభించును. ఈ స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేయడం కానీ లేదా వాట్సాప్ ద్వారా కానీ మీ ఆర్డర్ను బుక్ చేసుకోవచ్చు. మరి క్వాలిటీ గల ఈ ఇత్తడి సామాన్లు మా దగ్గర మాత్రమే లభిస్తున్నాయి. ఒకసారి ఆర్డర్ చేసి చూడండి. మా విలువైన ఒరిజినల్ వస్తువులు గురించి మీకు తెలుస్తుంది. మరి ఇక్కడ అనేక రకాల గిఫ్ట్ ఆర్టికల్స్, డెకరేషన్ ఆర్టికల్స్, అలాగే పూజా మందిరంలో పెట్టుకునే దేవుని విగ్రహాలు, అలాగే ఫంక్షన్లో ఇచ్చే ప్లాస్టిక్ హోండా, ఇత్తడి బాక్సులు, ప్లేట్లు, కంచు గంటలు, కంచు కంచాలు, అలాగే అనేక రకాలైన దీపాలు, దేవునికి సంబంధించిన ప్రతి వస్తువు నాణ్యమైన క్వాలిటీతో మీకు అందిస్తున్నాం. అలాగే గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా మీకు లభిస్తున్నాయి. మరొకసారి ఈ వీడియోలో చూసి ఐటమ్స్ని అన్నీ బుక్ చేసుకోండి. కొరియర్ ద్వారా మీకు ఇంటి వద్దకే పంపించబడుతుంది. మరి ఒరిజినల్ క్వాలిటీ వస్తువులను హోల్సేల్ రేట్లకే మీకు పంపడం జరుగుతున్నది. మా దగ్గర ఒక్కసారి మీరు కొన్న మరి దాని విలువ మీకు తెలుస్తుంది. మరి తప్పగా చేయండి. మా షాపుని సందర్శించి లేదా ఆన్లైన్లో ఆర్డర్ ద్వారా బుక్ చేసుకుని మీరు వెంటనే ఈ ఐటమ్స్ను ఇంటి వద్దనే పొందవచ్చు. మరి కొరియర్ ద్వారా మీకు ఇరవై నాలుగు గంటల్లో మరి మీకు అందజేస్తుంది, చేయబడుతుంది. అలాగే మా వద్ద ఒరిజినల్ టేకుతో తయారు చేసిన ఎడ్ల బళ్ళు, రైతు ఎద్దులు బండితో సహా మీకు కొరియర్ ద్వారా పంపడం జరుగుతున్నది. అలాగే మా యూట్యూబ్లో కస్టమర్ అయినటువంటి విశాఖపట్నం వాస్తవ్యులు కూడా మాకు ఆర్డర్ ద్వారా బుక్ చేసుకున్నారు. పంచి పాత్రలు కూడా ఇక్కడ లభిస్తాయి. అలాగే కుబేర కొంచెం అని వస్తువు కూడా ఈ షాప్ నందు లభిస్తుంది. శంకు చక్రనామాలతో మరి కొంచెం ఇక్కడ లభిస్తుంది. అది చాలామంది ఇంట్లో పెట్టుకొని పూజిస్తూ ఉంటారు, వాడుతూ ఉంటారు. కొంతమంది అయితే ఆ కొంచెంలో మరి వ్యాపార నిమిత్తం వచ్చిన అమౌంట్ అంతా దాంట్లో వేసి మరి లక్ష్మీ బాక్స్గా ఉపయోగిస్తారు. అలాగే మనకు కావాల్సిన ప్రసాదం పెట్టడానికి అవసరమైన చిన్న చిన్న ప్లేట్లు, రాగి ప్లేట్లు, ప్లస్ ఇత్తడి ప్లేట్లు కూడా ఈ షాప్ నందు లభిస్తాయి. అలాగే ఇంట్లో ఉపయోగించే వంట సామాగ్రి, మూకుళ్ళు, వంట సామాన్లు కావాల్సినవన్నీ ఇక్కడ ఇత్తడి సామాన్లు దొరుకుతాయి. ఇంటికి షోకేస్లో డెకరేషన్ కింద కూడా మనకి అందమైన వస్తువులు, అనేక దీపారాధనలు, అంటే ఎన్ని రకాలైతే దీపారాధనలు ఉన్నాయో అన్ని రకాలు కూడా ఇక్కడ దొరుకుతాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి దేవుని ప్రతిమలు మన ఇంట్లో పూజ చేసుకునే సైజు మాత్రమే ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. అలాగే దేవాలయాల్లో కూడా మీరు ఇవ్వదలుచుకుంటే ఆ ఐటమ్స్ కూడా ఆ సైజు కూడా ఇక్కడ లభిస్తాయి. అంతేకాకుండా ప్రతిదీ ఇక్కడ మీకు లభిస్తుంది. పూర్వకాలం ఉపయోగించే మరి ఇత్తడి సామాన్లు, ఐటమ్స్ ఇక్కడ కూడా ఎక్కువగా మాల్ కూడా లభిస్తాయి. మరి ఇంట్లో పెట్టుకున్నట్టయితే మీకు ఎంతో అందంగాను మరి ఎక్కువ కాలం మనకిగాను ఈ ఉపయోగించుకోవచ్చు.
ఇంకొకటి ఇది ఒక కోటి పంపుతాం.
ఆలయాల్లో అలాగే దేవి మందిర దేవుని మందిరాల్లో కూడా ఉపయోగించే మరి దీపారాధనలు కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే మన దేవుళ్ళు ఎలా అయితే పటంలో ఉంటారో, అంటే పటంలో ఉండడం ఉండడం వల్ల అవి చెదబట్టాయి చెదపడడం లేదా పగిలిపోవడం కూడా జరిగి కొంచెం అశ్రద్ధ చేస్తున్నారు. అలా కాకుండా ఇక్కడ మనం ఇంట్లోనే పూజ మందిరంలోనే పూజ చేసుకునే విధంగా ఆ సైజును, అంటే రెండు రెండు అంగుళాలు, రెండు అంగులు నర ఆ సైజులో మరి దేవుని ప్రతిమలు ఇక్కడ మీకు లభిస్తాయి. మరి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు మీరు కాల్ చేసి బుక్ చేసుకోండి. లేదంటే కాల్ కలవకపోతే మరి వాట్సాప్ ద్వారా మీ మెసేజ్ పంపి ఆ విధంగా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ ఈ దీపారాధన, అలాగే సాంబ్రాణి పొగేసే అవి కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. మరి పక్కన ఉన్నటువంటి దేవుడి విగ్రహాలు మన పూజ మందిరంలోకి చాలా మంది ఉపయోగిస్తున్నారు. ఇవి కూడా మా ఈ ఆర్డర్ ద్వారా మీరు ఇంటి వద్ద నుండి పొందవచ్చు. మరి ఇక్కడ ఉన్న వస్తువులన్నీ చాలా క్వాలిటీతో వజ్రాలు ఇత్తడితో తయారు చేసినవి. మరి ఎన్ని సంవత్సరాలైనా సరే మీ యొక్క క్వాలిటీ అలా ఉంటుంది. అలాగే రాగి చెంబులు కూడా, ఇత్తడి చెంబులు, రాగి చెంబులు, పళ్ళాలు, ఇత్తడి బిందెలు, అలాగే ఇత్తడి గిన్నెలు, పాలు కాసే ఇత్తడి గిన్నెలు, అలాగే వంట చేసుకునే ఇత్తడి సామాగ్రి, ఇంట్లో ఉపయోగించే వాటర్ గ్లాసులు, మనం ఇంట్లో ఉపయోగించే ప్రతి వస్తువు అంటే దేవుడి మందిరంలో కానీ, హాల్లో కానీ, మరి వంటలో కానీ మనం కూర్చొని తాగడానికి, తినడానికి ఒక విధంగా ఉపయోగపడే వస్తువులన్నీ ఇక్కడ లభిస్తాయి. తప్పనిసరిగా ఒకసారి యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక వస్తువు మరి ఆర్డర్ చేసి మా వస్తువులు క్వాలిటీ చూసి మరి మా వ్యాపార అభివృద్ధికి సహకరిస్తారని తెలియజేస్తున్నాం. మరి క్వాలిటీలో తగ్గేది లేదు. తప్పనిసరిగా ఒక్కసారి మీ ఆర్డర్ ద్వారా ఈ వస్తువులను కొనండి. మా వీడియో పెట్టిన ఈ నాణ్యత నిజమో కాదో మీకే తెలుస్తుంది. మరి ఇవే ఇతరులో కూడా అనేక రకాల క్వాలిటీలు ఉంటాయి, కానీ మేము అమ్మేది ఒరిజినల్, ఎక్కువ క్వాలిటీ ఉండగలది వస్తువు అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. దాంట్లో పాడైపోవడం కానీ రంగు తెలిసిపోవడం కానీ అటువంటివి ఉండవు. అందుకే ఇది మీకు ఇప్పుడు యూట్యూబ్ వీడియో ద్వారా పరిచయం చేస్తున్నాను. మరి పిల్లలకి అన్నప్రాసన చేసేటప్పుడు కూడా ఉపయోగించే గిన్నెలు, అలాగే ఫంక్షన్లో, మెచ్యూరిటీ ఫంక్షన్లో కానీ వివాహ ఫంక్షన్లో కానీ మీరు గిఫ్ట్గా ఇవ్వాలనుకునే ఐటమ్స్ కూడా ఇక్కడ లభిస్తాయి. మరి హోల్సేల్ రేట్లకే ఈ అమ్మకం జరుగుతున్నది. మరి మీరు ఆర్డర్ ద్వారా ఆన్లైన్లో మరి యూట్యూబ్లో చూసి ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మరి ఆర్డర్ ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే.
అది కరెక్ట్ కదా. ఆ టయానికి వచ్చినట్టు ఈయన కలుస్తారు. అర్జెంట్గా కలవాలంటే వచ్చారన్నాడు ఈయన. ఆ రోజు శనివారం ఏదో నేను వెళ్ళిపోతుందంటే మొత్తం ఫొటోస్ అన్ని.
ఖాళీ కావాలి. మీరు కన్ఫర్మ్ చేసుకున్నాక మీరు ఒకవేళ ఉన్నప్పుడు ఆఫీస్ బుక్ చేసి తెచ్చుకున్నారు. ఏంటంటే మనం
అది ఫోన్లో చేసి ఐదు వేలు వచ్చినప్పుడు ఒక ఆరు
ఐదు వందల దాకా ఉండొచ్చు. ఏ రేట్ అంటే వాళ్ళు ఎవడో నేర్చుకుంటారు. ఏమనుకుంటున్నారు?